ఈ మధ్యన రాలే, చాలా రోజులు. ఏం చెప్పినావునా? 1,55,000. ఆరు పళ్ళ? ఆయన ఫోన్లో మాట్లాడుతున్నాడు, బిజీగా ఉన్నాడు. ఏం చెప్పినావునా? మేపకూడదు ఎద్దుల్ని ఎట్లా పెట్టినావు? 1,10,000. ఏం జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నా? 95కు. మరి ఎంతకైతే ఇలా నువ్వు? నెంబర్ చెప్పు ఇది. 9666109636. 1,10,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాల్సిన అయితే నెంబర్కి ఫోన్ చేయండి. ఎద్దులేం బాగానే ఉన్నాయి, కానీ సతవ లేవు. బాగున్నా పెద్ద, బాగున్నావా?
బాగున్నా, బాగున్నా.
ఏం చెప్పినావు?
1.30 పా.
1,30,000. ఇటు తిప్పు. యా ఊరు పెద్ద మంది? యా ఊరు?
మాదా గోరంట్ల తావా, కొత్త బోయినపల్లె.
కొత్త బోయినపల్లె. ఈ పెద్ద మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్స్, ఎప్పుడు చూసినా బాగా మాట్లాడుతుంటాడు. మన ఎద్దులు?
బాగున్నాయి, బాగున్నాయి. రెండు పక్కల పోతాయి ఎద్దులు.
రెండు పక్కల పోతాయి.
బండికి బాగున్నాయి. పిల్లలు గిల్లలు ఏం పొడవు. 1.10కి అడుగుతున్నారు.
1,10,000కి అడుగుతున్నారు.
1,10కి అడుగుతున్నారు.
మరి ఎంతకైతే ఇవ్వాలని?
నేను 15, 16 అయితే అమ్ముదామని ఉన్నా.
15, 16 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు పెద్దయినా, ఎవరైనా ఫోన్ చేస్తారు నీకు?
77.
77.
02.
02.
35.
35.
6.
6.
779.
779. చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఒకటి పెట్టింటే అందరూ వచ్చినారు ఇంటి తాకే. పట్టుకొని పోయారు.
వస్తారు నచ్చితే.
ఒక కూరగాయలు, ఆ కూరగాయలు ముగ్గురు వచ్చి
వస్తా, సింగిల్ కూర పెట్టింట్లే. 1,10,000కి అయితే అడుగుతామంట ఫ్రెండ్స్ దీనిని, లక్ష పైన అయితే ఇస్తామంట. 15కు, 16కు. బాగుతాయా పెద్దయినా? ఏం చెప్పినావు అన్న? 1,40,000. అడుగుతున్నారా వాళ్ళు?
చూస్తున్నారు.
చూస్తున్నారా? 45కి కొన్నావు.
45కి అయితే కొన్నాడంట ఫ్రెండ్స్ ఈ ఎద్దుని పెద్ద ఆయన. అవి ఎంత కొన్నారంట? వాళ్ళవేనా? మీవేనా అవి? ఏం చెప్పినావునా? 1,15,000. పళ్ళు?
పళ్ళు కలమలుపులు.
కడమలుపులు. ఏమైనా జరుగుతుందా బేరం? ఆ? డౌన్ అంటావా? ఎంత కడుతున్నారు? 90, 90 లోపల. మరి ఎంతకైతే తీయాలని? లక్ష పైన. నెంబర్ ఎప్పుడు అనేది? 995959576850. ఎంత కొన్నారనా? 1,30,000. యా ఊరు మంది? ఏం చెప్పినారు బేరం?
1.60 చెప్పిండు.
1,60,000 చెప్పింటే 1,30,000 కొన్నావా? ఎంత కొన్నారనా? లక్ష 35.
35.
యా ఊరు మంది?
హుస్సేనాపురం.
హుస్సేనాపురం, కర్నూలు జిల్లా కదా?
కర్నూలు జిల్లా, తుగ్గలి మండలం.
తుగ్గలి మండలం, హుస్సేనాపురం. ఏం చెప్పినారు రేటు?
మేమా? మేము రైతులు.
అదే, ఎంత చెప్పినారు వాళ్ళు? లక్ష? 1,35,000 కొన్నావా? 70 చెప్పింటే. బాగుందా? కట్టి చూసుకున్నావా? ఏమన్నా కొన్నావా? ఏం చెప్పినావు? 1,10,000. జెర్సీ క్రాస్ గిత్త, ఫుల్ పవర్ఫుల్ గిత్తలు ఇవి.
ఆ? 65, 45? 45. బేరం అని చెప్పినారు ఇది? రేట్ ఏం చెప్పినారు? 45,000కి అయితే కొన్నారంట ఫ్రెండ్స్ ఇది.
రెండు తక్కువ.
80కి రెండు తక్కువ అడుగుతున్నారు. ఈయన 80 పైన అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడు 78,000కి అయితే అడుగుతున్నారు వాళ్ళు. ఈయన 80 పైన అయితే రమ్మని అంటున్నాడు. బేరం అయితే ఈ విధంగా జరుగుతుంటది పోటీ పోటీగా. ఏం చెప్పినావునా? 1,15,000. ఏం జరుగుతుంది బేరం అప్పుడే? 1,05,000కు. ఎంతగా తీయాలని? ఆ? 10కి. ఇవే ఫ్రెండ్స్, 78కి అయితే అడుగుతున్నారు. ఆయన 80 పైన చెప్తున్నాడు. ఏనా, ఏం చెప్పినావు? 68. ఈ మనిషి అయితే అసలు కొనలేము, రేట్ ఎక్కువ చెప్తుంటాడు. ఏం పెద్ద, ఎంత కొన్నావు? వెనక్కి చూడే కొద్దిగా, ఏమి సిగ్గుపడుతున్నావు? ఏం చెప్పినావు? 1,20,000. పళ్ళు? నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు. ఎంత కడుతున్నారు?
95, 96 కడుతున్నారు.
95, 96గా. నెంబర్ ఎప్పుడు ఇది?
9652.
9652 78 1301. యా ఊరు మనది? గోరంట్ల. ఏం చెప్పినావు అన్న? 1,15,000. కొన్నావా? ఇస్తావా? అమ్మేదా? రాలేదు కదా ఈ వారం? తక్కువేనా?
ఏం చెప్పినావు పెద్దనా? 73. కొంచెం బాగా ఇక్కడ తిప్పు బండి ఎద్దుని. యా పక్క పోతుంది? రెండు పక్కల పోతుందా? నెంబర్ చెప్పు నీది. 8143223874. యా ఊరు మనది? బూచేపల్లి, గోరంట్ల దగ్గర. బాగవుతుందా పనికి? బాగవుతుందా పనికి? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, దేశపు దూడ, నాలుగు పళ్ళతో ఉంది. ఎవరికైనా కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఓకే. ఏం చెప్పినావునా? 1,30,000. ఏం సార్ చిన్న పట్టుకొచ్చిన ఎద్దులు? ఇంకో కాడ ఉన్నాయా? యాండాయి? లోపల ఉన్నాయా? ఇది ఇక్కడ తిప్పు ఒకసారి. సైజ్ చిన్నగానే మంచి హుషారుగా ఉన్నాయి ఎద్దులు. నెంబర్ చెప్పండి అనేది. 8790202846. ఎంత కడుతున్నారు? 1,06,000 కడుతున్నారు. మరి ఎంతకైతే ఇవ్వాలన్నా? 10 పైన. బాగోదా పనికి? ఏ గోరంట్ల కదా మనది? Okay, right. ఈ వారం అయితే చాలా తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్ ఎద్దులు. ఇది మొత్తం ఎంత ఖాళీగా ఉంది.
హలో. హలో.
ఏం చెప్పినావు తమ్ముడు?
1,20 చెప్పినాను.
1,20,000. యా ఊరు మనది? వెల్దుర్తి. ఏం చెప్పినావునా?
1,30. కొన్నావునా?
ఆ? కొన్నావా? ఇక్కడ తిరుగు, తిప్పు ఎద్దులు. ఇలా నేను వస్తా ఉండు త్వరగా. 1,30,000 కొన్నావా? యా ఊరు మనది? గడేకల్. గడేకల్ నల్లయ్య. ఏం చెప్పినారు రేటు? 1,60,000 చెప్పింటే 1,30,000 కొన్నావు. ఏం బండి కట్టే పోతున్నావా? కట్టి చూడలేదా? కట్టి చూడలేదా బండి? నమ్మకం తెలిసిన వాళ్ళ? ఎట్లా రేటు పర్వాలేదంట? ఆహా. మామూలు మనకు నచ్చినప్పుడు. 1,30,000కి అయితే కొన్నానంట ఫ్రెండ్స్, ఈయన గడేకల్లు.
ఏం బాసరన్నా? చాలా రాలే. ఏం చెప్పినావు? 1,40,000. 45. పట్టుకో, అసలు నిలబడవు కదా. నెంబర్ చెప్పండి ఇది. 9573233170. బాగోతాయి పనికి? గ్యారంటీ. ఏం జరుగుతుంది బేరం? 20 లోపల చెప్పమంటే చెప్పలే. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు. ఎవరికైనా నచ్చినట్టయితే ఆ నెంబర్కి ఫోన్ చేయండి. సూపర్తో ఉన్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు. ఇవి అయితే అమ్ముడు పోయినాయి, ఎంతకు అమ్ముడు పోయాయో తెలీదు. అవునా, ఎంత కొన్నారు? మీవి కదా? ఏనా, మీవేనా? అయిపోయినాయి. ఎంతకేమో తెలియదునా? అది చూస్తాను ఎవరో దీనికి కొన్నారు అని. YouTube channel Dhana Agriculture. పడింది 1,40,000 ఎంత మూడు పడింది. ఆ? ఇంకా ఎక్కువ పడిందా? ఇది ఉంది ఎద్దు అవతల ఆడింది. కాడి కాదనుకుంటా ఇవి. జడ్జ్ చేసినారు వాళ్ళు, కాడి కాదు ఇది.